హలో అండి, కొర్రల కిచిడి చేసుకుందామా ఈరోజు. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులో వాటర్ వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో కొర్రలు వేసేసుకుందాం. కొర్రలు ముందుగా 6 గంటల ముందుగా నానబెట్టానండి. ఇప్పుడు నానిపోయినాయి. ముందుగా కొర్రలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కిచిడి కోసం అరకప్పు కందిపప్పు కడిగి వేసుకుని శుభ్రంగా ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు అలాగే ఉంచేద్దామండి. ఇప్పుడు ఇది ఒకసారి మూత తీసి కదపాలండి. మనం రెడీ చేసుకున్నవి కాయగూరలు ఐటమ్స్ ఒక్కొక్కటి వేసేద్దాం. నేను ముందుగా 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని ఉంచుకున్నాను. పచ్చిమిర్చి వేసానండి. చిన్న అల్లం ముక్కలుగా కట్ చేశాను. ఒక క్యారెట్ ముక్కలు కట్ చేసుకున్నానండి. సొరకాయ కూడా ముక్కలుగా కట్ చేస్తానండి. బీన్స్ కూడా కట్ చేసి ముక్కలుగా వేసుకుంటున్నానండి. 2 వంకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటా కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసేసుకుందాం.
ఇందులో ఆకుకూర కూడా వేసుకోవాలి కదండి. నేను గోంగూర వేసుకుంటున్నాను. పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా ఉంటుంది కదా. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ ఉడకటానికి వాటర్ సరిపోదు కదండి, ఇంకొంచెం వాటర్ వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. మనం ఇందులో సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు వేసుకుందాం. మళ్ళీ ముక్కలు అయ్యి ఉడుకుతాయో లేదో అని సాల్ట్ ఫస్ట్ నేను చేయలేదండి. తాలింపు పెట్టుకుందాం. దీనికి కొంచెం ఆయిల్ వేసుకుందాం. తాలింపు కొంచెం జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ఆవాలు, కొంచెం ఇంగువ, 2 ఎండుమిర్చి. తాలింపు వేగిపోయింది, కట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు ఇందులో వేసేసుకుందాం అండి. ఇంకో 10 నిమిషాలు అలా ఉంచేద్దామండి.
వావ్, నోరూరించి కిచిడి రెడీ అయిపోయింది. ఎంతో ఆరోగ్యానికి ఆరోగ్యం. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా ఆరోగ్యం అండి. ఇందులో కర్రీ కూడా వేసుకోక్కర్లేదు, ఇలాగే తినేయచ్చు. సూపర్! మీరు కూడా టేస్ట్ చేయండి, ఆరోగ్యాన్ని పొందండి.